Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 21వ తేదీ నవంబర్ నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకైతే ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, థర్డ్ క్లాస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు అన్నీ 650 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు 700 రూపాయల నుంచి ప్రారంభమై 800, 900, 1000 రూపాయల లోపు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా క్లాస్ కాయలు ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1000 రూపాయల నుంచి ప్రారంభమై 1100, 1200 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. 1000 rupees to 1200 rupees top price in Madanapalle tomato market yard. ఇంకా మండీలు వేలంపాటలు జరుగుతున్నాయి. 1200 రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.